మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని.
హలో.
అన్నా వందనాలన్నా.
వందనాలు సార్, వందనాలు.
దాను లైన్లో ఉన్నాడు చూడి, చెప్పాలు లైన్లో ఉన్నాడు చూడి, నేను చెప్పింది మాట్లాడు.
చెప్పండి సార్, వందనాలు. బాగుండారు సార్?
అన్నా వందనాలన్నా, బాగున్నామన్నా. ఏ ఊరన్నా మీది?
మాది అమ్నూరు సార్ ఇక్కడ.
ఎమ్మిగనూరేనా? ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అవునా సార్?
సరేనా. నా పేరు భూమ వాడాల సీను, మాది వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న మాది.
చెప్పండి సార్.
ఏం బైబిల్లో చిన్న డౌట్ ఉంది, క్వశ్చన్ అడుగుదామని అన్న అడుగుతున్నా.
అడగండి సార్, అడగండి.
ఇది మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటాం ఈ వాయిస్ రికార్డును. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా?
యేసుక్రీస్తు ప్రభువుని
దాను పరిశుద్ధాత్మ గురించి అంటే
కాదు కాదు, పరిశుద్ధాత్మ గురించి కాదే.
చెప్పు చెప్పు, పరిశుద్ధాత్మ గురించి అడుగుతా ఉంటే సరే సరే చెప్పు.
కాదు కాదు కాదు,
చెప్పండి సార్.
మళ్ళీ అడుగుతుంది. ఇప్పుడు ఇది క్వశ్చన్ స్టార్ట్ చేసినాం కదా. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే మనకు నరకముందా పరలోకముందా?
మీరు త్రిత్వం గురించి తెలుసా సార్ మీకు ఫస్ట్?
ఆ త్రిత్వం గురించి ఏదన్నా యేసుక్రీస్తు ప్రభు గురించి అడిగాను నేను. మీరు ఇది చెప్పండి తెలిస్తే, లేకపోతే తెలియదంటే తెలియదని చెప్పండి.
లేదు సార్, ఇప్పుడు నేను చెప్తాను, దాన్ని అన్నీ చెప్తాను. త్రిత్వం అనగా మీరు ఒక్కడు అనుకుంటున్నారా, ముగ్గురు అనుకుంటున్నారా?
నాకు తెలియదు అవన్నీ.
అవునా సార్? అట్లయితే ఒక్కడే.
యేసుక్రీస్తు ప్రభును దేవుడని నమ్మితే మనకు లాభం ఉందా, బెనిఫిట్ ఉందా, నష్టం ఉందా, కష్టం ఉందా, నరకం ఉందా, పరలోకం ఉందా అనేది మాత్రమే మా యూట్యూబ్ ఛానల్ కాన్సెప్ట్ అనమాట.
సరే సరే సార్, ఇప్పుడు
అవును.
మీరు ఏదన్నా ప్రజలకు ఉపయోగపడుతుంది దేవుడు అని నమ్మితే అని ఉపయోగపడేటి ఉంది అంటే చెప్పండి, లేదంటే తెలియదంటే తెలియదని చెప్పండి, అంతే.
చెప్తాను సార్. ఇప్పుడు ఒక సబ్జెక్టు పూర్తి తెలుసుకున్న తర్వాత మీరు యూట్యూబ్లో పెట్టాలి కదా సార్. ఇప్పుడు
నేనేం ఇప్పుడు మూసిపెట్టి కాదు కదా ఇది. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకం అనేది మీరు చెప్పండి, అంతే. రెండే ఆప్షన్లే. ఇంకా
యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముతున్నాం మేము.
నేను నువ్వు దేవుడని నమ్మాకని చెప్తలేను, నువ్వు దేవుడని నమ్ముతున్నాను నేను ఖండిస్తలేను. ఈడ దేవుడని నమ్మితే నరకమా పరలోకమా అని అడిగాను నేను.
యోహాను సువార్త 14 అధ్యాయంలో 6వ వచనం చెప్పు.
దేవుడు అని నమ్మితే పరలోకం ఉండదు కదా. దేవుడన్న ఇప్పుడు యేసుక్రీస్తు వారు దేవుడు అని నమ్మితేనే పరలోకం ఉండేది ఆయన మనకు.
యోహాను సువార్త 14 అధ్యాయం 6వ వచనం, యేసు ద్వారా పరలోక రాజ్యం ఉంది.
యేసుక్రీస్తు
కదా ఇప్పుడు అన్న ఒక్కరు చెప్పండి, ఎవరు చెప్తే బాగుపడుతుంటే బాగుపడతాడు, నాశనం అవుతుంటే నాశనం అయిపోతారు కదా.
చెప్పు చెప్పాలి చెప్పు.
వాస్తవం ఏందనేది తెలియని అనేది మనం అడుగుతున్నాం మేము.
చెప్పు.
హలో,
మాట్లాడతారు సార్, ఆయన మాట్లాడతారు.
చెప్పు చెప్పాలి, నువ్వే చెప్పు.
యేసుక్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు పంపిస్తేనే భూమి మీదకి వచ్చాడు సార్. ఇప్పుడు యేసుక్రీస్తు
అన్నా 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 అన్నా
చెప్పండి సార్.
నేను నీ పేరు ఏమంటే లేదంటే నీ ఊరు ఏదంటే నువ్వు చెప్పావు. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే నరకమా పరలోకమా అని అడిగాను. నరకం అంటే నరకం అని చెప్పు, లేదు నాయన దేవుడు అని నమ్మితే పరలోకం అంటే పరలోకం అని చెప్పు. నువ్వు ఆ క్వశ్చన్ బట్టి నేను ఇంకేదైనా డౌట్ వస్తే దానికి ఎవరిని అడుగుతా తప్ప నువ్వు తండ్రి పంపినాడు అవి నేను అవన్నీ అడగలేదన్నమాట. లేదు అసలు ఈ క్వశ్చన్కు నాకు అర్థం కాలేదు, తర్వాత ఫోన్ చేయంటే ఫోన్ చేస్తాం అట్లా.
యేసుక్రీస్తు దేవుడు అని నమ్మాను కదా నేను, నమ్ముకొని ఆయన.
అన్నా అన్నా నువ్వు దేవుడని నమ్ము, నువ్వు ఏమన్నా నమ్ము, నేను అది కాదు క్వశ్చన్ నాది. దేవుని కుమారుడని నమ్మితే నరకమా పరలోకమా అని అడిగాను నేను. నమ్మిన తర్వాత నువ్వు దేవుడని నువ్వు ఎందుకు నమ్మావు అని అడిగితే, అయ్యా నేను దేవుడని నమ్మాను అని అది క్వశ్చన్ వేరు.
సార్ మీ క్వశ్చన్ నాకు అర్థం కావాలి. ఇప్పుడు మీరు నాకు క్వశ్చన్ వేస్తున్నారా, నేను మీకు క్వశ్చన్ వేస్తున్నానా అర్థం కావాలి.
నేను మీకు క్వశ్చన్ వేసి అడుగుతున్నాను, అయ్యా యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే మనకు నరకం ఉందా పరలోకం ఉందా అని నేను అడుగుతున్నాను. మీకు ఏదైనా తెలిసి ఉంటే బైబిల్ పరంగా దేవుడు బయలుపరిస్తే చెప్పండి అన్నా.
సార్ నేను ఈ మాట అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారా అని చెప్పండి.
అట్లా కాదు ఇది పరిస్థితి. ఇప్పుడు క్వశ్చన్ అనేది ఇది, దీనికి సమాధానం చెప్పాలి మీరు. మీరు చెప్పిన తర్వాతనే నెక్స్ట్ ఏదైనా ఉంటే మళ్ళీ అడుగుతాము అట్లా.
నా సార్ ఇప్పుడు నీవేమనుకుంటున్నావు దాని గురించి నేను చెప్తాను కదా. నువ్వేమనుకుంటున్నావు? యేసుక్రీస్తు దేవుడు అనుకుంటున్నావా కాదనుకుంటున్నావా? నేను దానికి సమాధానం చెప్తాను. నువ్వే ఏమనుకుంటున్నావు అని నన్ను అడిగితే అట్లా క్వశ్చన్
ఈడ క్వశ్చన్ అన్న అన్న.
అడిగావు, నన్ను అడుగు, నా చెప్పు. క్వశ్చన్ నువ్వు అడిగితే మరి నువ్వేమనుకుంటున్నావు?